Right, good evening, good evening to all. అయితే ఈ క్లాస్లో క్రికెట్కి సంబంధించి 42 లాస్ ఉంటాయి. క్రికెట్కి సంబంధించి మొత్తం ఎన్ని లాస్ ఉంటాయి? 42 లాస్ ఉంటాయి. అవి ఆర్డర్ వైజ్ 1 నుండి 42 వరకు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా మనం గుర్తుపెట్టుకోవాలని సింపుల్ కోడ్ తోటి గుర్తుపెట్టుకోవచ్చు. మామూలుగా కోడ్ లేకుండా వరుస క్రమంలో 1 నుంచి 42 గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టం. సో కోడ్ మనం కోడ్ ఇస్తాము, కోడ్ ప్రకారం గుర్తుపెట్టుకుంటే సింపుల్గా ఉంటుంది. అయితే కోడ్ ఎలా ఉంటుందంటే చూడండి, ఫస్ట్ కోడ్ ఏంటంటే మనకి 1 నుంచి ఫస్ట్ లా నుంచి 9వ లా, 1 నుంచి 9వ లాకు ఒక కోడ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఓకే 1 నుంచి 9కి ఒక కోడు, 10 నుంచి 19కి ఒక కోడు, తర్వాత 20 నుండి 29కి ఒక కోడు, తర్వాత 30 నుండి 42 లాస్ట్కు ఒక కోడ్ ఉంటుంది. ఓకేనా? 1 నుంచి 9th వరకు, 1 నుంచి 9th వరకు ఒక కోడ్ ఉంటుంది. సింపుల్గానే ఉంటుంది. 10 నుంచి 19 లాస్ట్ వరకు ఒక కోడు, 20 నుంచి 29లో ఒక కోడు, 30 నుంచి 42కి ఒక కోడ్. ఓకేనా? అయితే ఫస్ట్ 1 నుంచి 9కి ఆ కోడ్ చూద్దాం. కోడ్ చూద్దాం చూడు. ఫస్ట్ అండి, ఫస్ట్ ఏంటంటే ఒక బస్సులో బాలు అనే వ్యక్తి కూర్చున్నాడు. బాలు అనే వ్యక్తి బస్సులో కూర్చున్నాడు. కూర్చొని అతను బైపీసీ స్టూడెంట్. ఆ బైపీసీ క్లాస్ని వర్డ్ ప్యాడ్ ఉంటుంది కదా, వర్డ్ ప్యాడ్ అంటే మనం ఏదైనా సిస్టంలో ఓపెన్ చేస్తాం, వర్డ్ ప్యాడ్ అట్లా చెప్తాం. వర్డ్ ప్యాడ్ అంటే మీకు ఐడియా ఉంటుంది. అంటే ఇది చూడండి, బస్సులో కూర్చున్నా. అయితే ఇక్కడ మన కోడ్ ఏంటంటే నేను ఏదైతే క్యాపిటల్ లెటర్స్ రాస్తానో వాటిని మాత్రమే పరిగణించుకోవాలి, స్మాల్ లెటర్ రాసినా పరిగణించుకోవద్దు. అలా వస్తేనే అట్లా కోడ్ వస్తుంది. ఓకేనా? బస్సులో కూర్చున్న బాలు, బస్సులో కూర్చున్న బాలు బైపీసీ క్లాస్ని వర్డ్ ప్యాడ్లో నేర్చుకుంటున్నాడు. వర్డ్ ప్యాడ్లో నేర్చుకుంటున్నాడు. మళ్ళీ ఇంకోసారి చూడండి, బస్సులో కూర్చున్న బాలు బైపీసీ క్లాస్ని వర్డ్ ప్యాడ్లో నేర్చుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఓన్లీ క్యాపిటల్ లెటర్సే తీసుకోవాలి, స్మాల్ లెటర్స్ తీసుకోకూడదు. ఓకేనా? బస్సు అనేది కదా, ఇప్పుడు బస్సు బదులు ఇక్కడ మనము బి బదులు పి పెట్టుకోండి, ఇక్కడ పి పెట్టుకోండి, జస్ట్ పి పెట్టుకోండి. ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ పి అంటే ఏంటంటే ఫస్ట్ లా అంటే పి అంటే the players The players. Second U, second ఏంటి? U, umpires, the umpires, the umpires. తర్వాత ఎస్, ఎస్ అంటే స్కోరర్, స్కోరర్. ఓకేనా? అవి బస్సు ఇక్కడ అయిపోయింది. తర్వాత బాల్ అని ఉంది కదా, బాల్ అనేది బి ఒకటే క్యాపిటల్ రాశాను, మిగతా స్మాల్ రాశాను. సో బి ఒకటే తీసుకోండి. అక్కడ బాల్ అంటే బాల్ అని గుర్తుపెట్టుకోండి. బాల్ మనకు బంతి ఉంటుంది, అది బాల్. నాలుగోది ఏంటంటే the ball, the ball. తర్వాత బైపీస్ ఉంది కదా, బైపీస్లో బిఐ, బిఐ అనేది బిఐ, I అనేది స్మాల్ లెటర్ రాశాను, అది తీసుకోకూడదు, ఓన్లీ క్యాపిటల్ తీసుకోవాలి. బి అంటే నెక్స్ట్ బి అంటే ఐదోది ఏంటి? The bat, the bat. తర్వాత పి వచ్చేసి, నెక్స్ట్ పి వచ్చేసి pitches, the pitches, the pitch, pitch ఉంటుంది కదా క్రికెట్ యొక్క పిచ్చి, 22 యార్డ్స్ ఉంటాయి కదా అవి. ఓకేనా? నెక్స్ట్ పిచ్చెస్ తర్వాత సి, సి వచ్చేసి 7, సి వచ్చేసి creases, the creases. Next C, CREASES, creases. ఓకేనా? నెక్స్ట్ 8, 8 1 వచ్చేసి ఓట్ ప్యాడ్ అని ఇచ్చేది కదా, ఓట్ ప్యాడ్ అని కదా. ఓట్ తర్వాత డబ్ల్యూ అనేది wicket, wickets, wickets. Ninth one వచ్చేసి పి ఉన్నది కదా, ఇంకా పి ఉన్నది కదా, preparation and maintenance of the playing area, preparation and maintenance of the playing area, playing area. ఇవి 9. ఇది ఫస్ట్ కోడ్. ఓకేనా? ఫస్ట్ కోడ్ గుర్తుపెట్టుకోండి. ఇది బస్ అంటే బస్సులో బి తీసేసి పి పెట్టుకోండి. The players, the umpires, U అంటే ఎంపైర్స్, ఎస్ అంటే స్కోరర్, బాలు అంటే బాలు, మళ్ళీ బైపీస్లో బి అంటే బ్యాటు, పిలో పిచ్చి, సి అంటే క్రీజెస్, డబ్ల్యూ వైట్ ప్యాడ్లో డబ్ల్యూ అంటే వికెట్స్. నైన్త్ వన్ పి వచ్చేసి preparation and maintenance of the playing area. Okay, next code. Next 10th నుంచి 19th వరకు చూడండి కోడ్ చూడండి. సిఏ, సిఐ, సిఐ తెలుసు కదా మనకు, పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్, ఎస్ఐ, సిఐ వాళ్ళు ఉంటారు కదా. ఇలా అక్కడ చూడండి, సిఐ మరియు ఎస్ఐ, సిఐ ఎస్ఐ ఇద్దరు కలిసి ఫుడ్ ఆర్డర్ చేశారంట. ఫుడ్ ఆర్డర్ చేశారు. ఓకే, ఇక్కడ చూడండి, ఎఫ్ఐడి రాసుకోండి. ఫుడ్ను ఎఫ్ఓఓడి కదా, ఎవరిని షార్ట్ కట్లో ఎఫ్డి రాసుకోండి. ఫుడ్ను ఫుడ్ను రెస్టారెంట్లో ఆర్డర్ చేశారంట. ఫుడ్ను రెస్టారెంట్లో ఆర్డర్ చేశారంట. మరి ఏం ఆర్డర్ చేశారు? రెస్టారెంట్లో ఏముంటుంది? కామన్గా బిర్యానీ ఉంటుంది. సో మనం ఏం రాస్తుంది ఇక్కడ? స్పెషల్ బిర్యానీ రాస్తున్నాం. స్పెషల్ అంటే ఎస్బి. ఓకేనా? ఇంకోసారి కోడ్ చూడండి. సిఐ ఎస్ఐ ఫుడ్ని రెస్టారెంట్లో, ఫుడ్ అంటే ఎఫ్డి, ఫుడ్ని ఆర్ అంటే రెస్టారెంట్, ఆర్డర్ చేశారు, ఓఆర్ ఆర్డర్ చేశారు. ఏ ఆర్డర్ చేశారు? స్పెషల్ బిర్యానీ. స్పెషల్ బిర్యానీ ఆర్డర్ చేశారని గుర్తుపెట్టుకోండి, స్పెషల్ బిర్యానీ. ఓకేనా? రైట్. ఇప్పుడు చూడండి దానికి 10th one. 10th one ఏంటప్పుడు? సి అంటే covering the pitch, covering the pitch C అంటే. ఐ అంటే 11th one intervals, I intervals. 12th one S, S వచ్చేసి start of the play, start of the play, start of the play లేదా సెక్షన్ ప్లే అని కూడా అనొచ్చు. తర్వాత 13, తర్వాత ఎస్ఐ, ఎస్ఐ వచ్చేసి ఇంటర్వెల్స్, తర్వాత ఇన్నింగ్స్, ఇన్నింగ్స్. తర్వాత 14, 14 అంటే ఫుడ్, ఎఫ్డి కదా. సరే ఎఫ్కి వచ్చేసి అంటే follow on, follow on, the follow on. Okay. 15th D వచ్చేసి declaration and forfeiture, declaration and forfeiture, declaration and forfeiture ఏది డి అంటే. నెక్స్ట్ 16th ఏముంది అక్కడ? ఫుడ్ను రెస్టారెంట్లో ఆర్డర్ చేశారు. ఆర్ అంటే ఏంటంటే the result, the result. Next O ఉంది కదా, ఓ వచ్చేసి the over, over, over. Next 18th ఉంది కదా, 18th yes, yes వచ్చేసి ఎస్బి స్పెషల్ బిర్యానీ చెప్పాం కదా. The 18th scoring, scoring. 19th ఏముంది? బి ఉంది కదా, బౌండరీస్, బౌండరీస్. ఇది సెకండ్ కోడ్. ఓకేనా? బౌండరీస్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ 18th yes అంటే ఇక్కడ స్కోరింగ్, ఇక్కడ ఎస్ అంటే స్కోరర్. ఇది స్కోరింగ్ వేరు. స్కోరింగ్ అంటే మనం లెక్క పెట్టుకోవాలి ఎంత స్కోర్ కొట్టారు అంటే, ఎవరు ఎంత స్కోర్ కొట్టారు. స్కోరర్ అంటే అంపైర్లో ఒక భాగం అనమాట, స్కోరర్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 20 నుంచి 29. ఓకేనా? ఇవి అయిపోయినాయి చూడండి. నెక్స్ట్ 20 నుంచి ఇంకో ఇక్కడ కోడ్ ఏంటంటే డాన్, డాన్ అనే వ్యక్తి, డాన్. ఇక్కడ చూడండి ఓన్లీ క్యాపిటల్ లెటర్స్ అయితే క్యాపిటల్ లెటర్స్ మనము పరిగణలోకి తీసుకోవాలి. డాన్, డాన్ అనే వ్యక్తి చూడండి, డాన్ అనే వ్యక్తికి అతను ఒక ఏదైనా ఒక సైట్ ఉంటుంది, ఒక మనము అతను ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ పెట్టాడు అనుకుందాం, లేకపోతే ఫోన్ లాకే వేసుకున్నాడు, కాబట్టి చూడండి డాన్ అనే వ్యక్తి వెబ్లో అతను పాస్వర్డ్ ఒకటి క్రియేట్ చేశాడు. నెక్స్ట్ ఎఫ్బి అంటే ఫేస్బుక్లో కూడా పాస్వర్డ్ క్రియేట్ చేశాడు, పాస్వర్డ్ పెట్టాడు. ఏం పాస్వర్డ్ పెట్టాడు? పాస్వర్డ్ క్రియేట్ చేశాడు, అయితే అది మర్చిపోయాడు అతను. అతను చూడు, డాన్ అనే వ్యక్తి వెబ్ ఆప్షన్ అంటారు కదా, మనం వెబ్ ఉంటుంది కదా ఇప్పుడు క్రోమ్లో, అది మనం వెబ్ అని గుర్తు చేసుకుంటాం కదా, దాన్ని వెబ్ అని గుర్తుపెట్టుకోండి. డాన్ అనే వ్యక్తి వెబ్లో ఫేస్బుక్లో ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేశాడు. ఆ పాస్వర్డ్ మర్చిపోయాడు. ఆ మర్చిపోయాడు అనే దాన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటారు? ఫర్గెట్ అంటారు కదా, ఫర్గెట్ పాస్వర్డ్ అంటారు కదా, ఫర్గెట్ అంటారు. ఎఫ్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఫర్గెట్ పాస్వర్డ్ మర్చిపోయాడు, ఓకేనా? సో మర్చిపోయిన తర్వాత అదే రాంగ్ పాస్వర్డే కొడుతున్నాడు. సో పాస్వర్డ్ మర్చిపోయాడు, ఫర్గెట్ అని. మర్చిపోయిన పాస్వర్డ్ కొడుతున్నప్పుడు ఏమంటుంది అక్కడ మనం వార్నింగ్, రాంగ్ పాస్వర్డ్ అంటది. రాంగ్ పాస్వర్డ్కి డబ్ల్యూ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ చూడండి, డాన్ ఓన్లీ క్యాపిటల్ లెటర్స్ తీసుకోండి. డి అంటే 20th, D 20th అంటే డి అంటే dead ball, 21, ఎన్ అంటే నో బాల్, 22. తర్వాత web, W only capital letter తీసుకోండి. వెబ్ అంటే వైట్ బాల్, వైట్ బాల్. తర్వాత బి వచ్చేసి, ఇక్కడ బి వచ్చేసి వెబ్ అనేది వి, ఈ వి వచ్చేసి స్మాల్ లెటర్ ఉంది కూడా అది తీసుకోవద్దు. తర్వాత బి వచ్చేసి bye and leg bye, bye and leg bye, okay. Next F ఉంది ఇక్కడ, ఓకేనా? ఎఫ్ ఎఫ్బి అని పెట్టుకుంటాం కదా, 24. ఎఫ్ ఏం చేయాలంటే, ఎఫ్ అంటే ఏంటంటే fielders, fielder absence, fielders absence, fielder absence. తర్వాత 25 FB, B ఉంది కదా ఇక్కడ, ఈ B F B fielder absence. B అంటే batter innings, batter innings, batter innings అంటారు. తర్వాత పి ఉంది కదా ఇక్కడ, తర్వాత పి 26. నెక్స్ట్ పి అంటే పి పా, వాడ్ అంటే డబ్ల్యూ అంటే వాడ్, పాస్వర్డ్, పాస్వర్డ్ ఫర్గెటన్ మర్చిపోయాడు. ఫర్గెటన్ అంటే అదే ఎంటర్, ఇంకా ప్రతిసారి అదే ఎంటర్ చేస్తుంటే రాంగ్ పాస్వర్డ్ అని చెప్తుంది. పి అంటే ఏంటి అప్పుడు P W F W, okay.
పి అంటే వెయిట్. ఓకే, పి అంటే ఇక్కడ 25 బ్యాటరీ నుంచి పి అంటే ఇక్కడ practice on the field, practice on the field, practice on the field. తర్వాత 27, తర్వాత వచ్చేసి W the wicket keeper, wicket keeper. తర్వాత వచ్చేసి 28 ఎఫ్ ఉంది కదా, ఎఫ్ వచ్చేసి the fielder, F fielder. తర్వాత డబ్ల్యూ వచ్చేసి 29, ఇది 29. ఓకేనా? The wickets down, the wickets down, the wickets down. ఓకేనా? నెక్స్ట్ ఏంటి 30 నుంచి 42, 30 నుంచి 42 అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా కోడ్ ఏంటంటే బాబు, బాబు చూడండి, బాబు, బాబు హై స్కూల్ అంటే బాబు అంటే వ్యక్తి పేరు. బాబు ఒక హై స్కూల్లో చదువుతున్నాడు, హై స్కూల్లో చదువుతున్నాడు. హై స్కూల్లో చదువుతుంటే పిల్లలు పిల్లలు గొడవ పడుకుంటారు, గొడవ పడతారు కదా. సో హై స్కూల్లో చదువుతున్నాడు బాబు అనే వ్యక్తి, హై స్కూల్లో చదువుతున్నాడు. హై స్కూల్లో చదువుతుంటే వేరే పిల్లవాడు అతన్ని కొట్టాడు. కొట్టాడు అనే దాన్ని ఏం చేయాలి? హిట్ అని గుర్తుపెట్టుకోండి. హిట్, హిట్ చేశాడు, హిట్ చేశాడు. ఎలా హిట్ చేశాడంటే వికెట్తో కొట్టాడు, వికెట్తో హిట్ చేశాడు అనమాట. వికెట్తో హిట్ చేశాడు అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వికెట్తో హిట్ చేశాడు. వికెట్తో హిట్ చేస్తే అతనికి లెగ్ ఇంజూరీ అయింది. వికెట్తో కొట్టాడు కాబట్టి అతనికి లెగ్ ఇంజూరీ అయిందని గుర్తుపెట్టుకోండి. లెగ్ ఇంజూరీ అయితే ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తే అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే రెస్ట్ తీసుకొని చెప్పారు, రెస్ట్ తీసుకొని చెప్పారు. రెస్ట్ తీసుకొని చెప్తే మరి అక్కడ రెస్ట్ తీసుకొని చెప్పారు. ఓకేనా? లాస్ట్ రెస్ట్ తీసుకోమని చెప్తే వాడు నన్ను కొడితే మీరు రెస్ట్ తీసుకోమంటారా, వాడికి ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వాలి కదా, ఇది అన్యాయం, ఇది అన్యాయము ప్రిన్సిపాల్ సారు అని బాబు అన్నాడు. అన్యాయం అంటే అన్ఫేర్, అన్యాయం అంటే అన్ఫేర్ కదా, అన్ఫేర్. లాస్ట్లో ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ గారు అన్ఫేర్, ఇది అన్యాయమైన పద్ధతి ప్రిన్సిపల్ గారు అని అన్నాడు. బాబు అనే వ్యక్తి హై స్కూల్లో ఉండగా, హై స్కూల్లో చదువుతున్నాడు. హై స్కూల్లో చదువుతుంటే హిట్ చేశాడు వేరే పిల్లవాడు, హిట్ వికెట్తో కొట్టాడు అని గుర్తుపెట్టుకోండి. వికెట్ కొడితే లెగ్ ఇంజూరీ అయింది. లెగ్ ఇంజూరీ అయితే ఆఫీస్లో కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారు, రెస్ట్ తీసుకోయా అన్నారు. రెస్ట్ తీసుకోమంటే వాళ్ళు నన్ను కొడితే మీరు రెస్ట్ తీసుకోమంటారా, వాడికి ఏదో పనిష్మెంట్ ఇవ్వాలి కదా, ఇది అన్యాయమైన పద్ధతి, అన్ఫేర్, అన్యాయమైన పద్ధతి ప్రిన్సిపల్ గారు అని చెప్పాడు బాబు. ఓకే, ఇప్పుడు ఇది చూడండి, బాబు బి ఉంది కదా, ఇక్కడ బాబుకు బిఏ బియు కదా, యు బదులు ఇక్కడ సి గుర్తుపెట్టుకోండి, మీరు సి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ బి అంటే ఇంకా 30, బి అంటే batter out of his ground, out of his ground అంటే గ్రౌండ్ వదిలిపెడితే అవుట్ ఇస్తారు కదా మామూలుగా, అది బ్యాటర్ అవుట్ ఆఫ్ గ్రౌండ్. తర్వాత 31 ఏ అంటే అపీల్స్, అపీల్ చేస్తాం కదా అవుట్ అపీల్స్. తర్వాత 30 యూ, తర్వాత B BOU bowled, bowled next. తర్వాత 33 వచ్చేసి యూ బదులు యూ పెట్టుకోమను కదా, క్యాచ్ అవుట్, క్యాచ్ అవుట్. తర్వాత 34. తర్వాత ఇక్కడ హై స్కూల్ అని చెప్పాం కదా, హై స్కూల్ అని చెప్పాం కదా, అది హై స్కూల్ హై, అది హిట్ the ball twice అని పెట్టు, hit the ball twice, hit the ball twice, hit the ball twice. తర్వాత 35. తర్వాత ఏంటి హిట్ వికెట్ అనేది కదా, అంటే హిట్ చేశాడు, కొట్టాడు, కొట్టాడు దేంతో కొట్టాడు, వికెట్తో కొట్టాడు. సో 35 హిట్ వికెట్ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక్కడ హెచ్ఐ హెచ్ఐ వచ్చింది కాబట్టి ఇక్కడ మళ్ళీ వికెట్ జాయిన్ చేసాం, హిట్ వికెట్ అని గుర్తుపెట్టుకోండి, హిట్ వికెట్. తర్వాత 36 అంటే లెగ్ ఇంజూర్ అయింది, లెగ్ ఇంజూర్ అయింది, మరి వాడు వికెట్ తీసుకుని కొడితే లెగ్ ఇంజూర్ అయింది కదా, leg before wicket, leg before wicket అంటే ఎల్బిడబ్ల్యూ, ఎల్బిడబ్ల్యూ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. తర్వాత 37. తర్వాత మరి లెగ్ ఇంజూర్ అయినప్పుడు వాడు ఏం చేశాడు, లెగ్ ఇంజూర్ అయినప్పుడు వాడు ఏం చేశాడు, ఆఫీసులో కంప్లీట్ ఇచ్చాడు. ఆఫీస్ అంటే ఓ అని తీసుకోండి, ఓ అంటే obstructing the field, obstructing the fielder అంటే ఆటంకం కలిగించాడు ఫీల్డర్ కానీ, obstructing the fielder, okay. తర్వాత 38. తర్వాత ఏంటి రెస్ట్ తీసుకోమన్నారు. ఇక రెస్ట్ అనేది చూడండి, ఆర్ క్యాపిటల్ రాసా, ఈ స్మాల్ రాసా, అంటే ఈ అనేది లేదు, ఎస్ టి, ఆర్ అంటే రన్ అవుట్, రన్ అవుట్. తర్వాత 39. తర్వాత ఎస్, ఈ లేదు కాబట్టి S, stumped out, stumped out, stump out అనమాట. తర్వాత 40, 40 అంటే T, time out, time out. తర్వాత అన్ఫేర్, అన్ఫేర్ ప్లే. తర్వాత 41 ఏంటి అన్ఫేర్గా అన్యాయం, అన్యాయం ఇది ప్రిన్సిపాల్ గారు అంటారు కదా, అంటే వాడు నన్ను కొట్టాడు, వాడు పనిష్మెంట్ ఇవ్వకుండా మీరు నన్ను రెస్ట్ తీసుకోమంటారా, ఇది అన్యాయము, unfair, unfair play, unfair play. తర్వాత 42 వచ్చేసి 42 అంటే ప్రిన్సిపాల్ గారు అని అన్నాం కదా, ఇది అన్యాయమైన పద్ధతి ప్రిన్సిపాల్ గారు అన్నాం కదా. సో ప్లేయర్స్ కండక్టెడ్, పి అంటే players conducted, players conducted, okay, players conducted. ఇవి 42 లాస్, ఓకేనా.
కొంచెం ఓకేనా? ఇప్పుడు మీరు ఈ లాస్ ఏదైతే ఉన్నాయో ఆ పీడిఎఫ్ కానీ లేకపోతే నెట్లో కొట్టినా కూడా వస్తాయి. అవి తీసుకొని ఇక్కడ ఏదైతే ఉందో ఫస్ట్ నుంచి 9th వరకు ఒక ఈ కోడ్, 10th నుంచి 9th ఈ కోడ్ గుర్తుపెట్టుకోండి. 20 నుంచి 29 ఈ కోడ్, 30 నుంచి 42 ఈ కోడ్. ఓకేనా? అలాగా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. లేదు ఈ కోడ్ కంటే మీరు బెస్ట్ ఏదైనా కోడ్ పెట్టుకుంటే అది మీ ఇష్టం. ఓకేనా? ఇలా గుర్తుంటుంది. నాకైతే గుర్తున్నాయి, నేను అన్ని రాయగలను. నాకు అన్నీ గుర్తున్నాయి కాబట్టి రాయగలిగాను. నాకైతే గుర్తున్నవి. ఈ కోడ్ ప్రకారము తీసుకొని మీరు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఉంటుంది. ఇది మామూలుగా ఇలా కాకుండా ఒక సీక్వెన్స్లో కూడా ఇంకా వస్తుంది, సీక్వెన్స్లో కూడా వస్తుంది. కానీ అప్పుడు వరుస ప్రకారంగా ఇలా వరుస ప్రకారంగా రావు. సో మనకు వరుస ప్రకారం రావాలి కాబట్టి మనం కొన్ని యాడ్ చేసాము, కొన్ని తీసేసాము, కొన్ని అట్లా పెట్టాము. బస్సులో కూర్చున్న బాలు బైపీసీని వర్డ్ ప్యాడ్లో చదువుతున్నాడు. వర్డ్ ప్యాడ్ 10th నుంచి CASI food అంటే ఏంటి? రెస్టారెంట్లో ఆర్డర్ చేశారు. మరి రెస్టారెంట్ అంటే బిర్యానీ ఆర్డర్ చేస్తారు, స్పెషల్ బిర్యానీ గుర్తుపెట్టుకోండి, CASI. తర్వాత డాన్ అనే వ్యక్తి web Facebook web option అంటారు, వెబ్ ఆప్షన్ పెట్టుకోండి మీరు ఎక్కడైనా సెంటర్ అంటారు కదా, అట్లా వెబ్ ఫేస్బుక్ యొక్క పాస్వర్డ్ను మర్చిపోయాడు అనేది ఫర్గెటన్, ఇంగ్లీష్లో ఫర్గెటన్, మర్చిపోయాడు. మనం మర్చిపోయినా కూడా కొడుతున్నాడు, అంటే మర్చిపోయినా కూడా ఎంటర్ చేస్తున్నాడు. అప్పుడు ఏం చేస్తుంది? రాంగ్ పాస్వర్డ్ అని వస్తుంది. డబ్ల్యూ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బాబు అనే అతను హై స్కూల్లో చదువుతున్నాడు. హై స్కూల్లో చదువుతుంటే అతని తోటి విద్యార్థి హైట్ కొట్టాడు. దేంతో కొట్టాడు? వికెట్తో కొట్టాడు. వికెట్తో కొడితే అతను లెగ్ ఇంజూరీ అయింది. లెగ్ ఇంజూరీ అయితే పోయి ఆఫీస్లో కంప్లైంట్ చేశాడు. మరి అంతే కదా, ఇది ఒక సీక్వెన్స్ కూడా చూడండి, అంటే ఒక కాన్సెప్ట్ వైజ్. బాబు అనేది హై స్కూల్లో చదువుతుండు, తోటి విద్యార్థి కొట్టిండు. దేంతో కొట్టిండు? వికెట్తో కొట్టిండు. వికెట్తో కొడితే వాడు లెగ్ ఇంజూరీ అయింది. లెగ్ ఇంజూరీ అయితే ఆఫీసులో కంప్లైంట్ చేశాడు. ఆఫీసులో కంప్లైంట్ చేస్తే ఎవడేం చేస్తారు? ఆయన కొంచెం రెస్ట్ తీసుకుంటారు. సో కాన్సెప్ట్ చూడండి అట్లనే వచ్చింది. సో రెస్ట్ తీసుకోమన్నారు. రెస్ట్ తీసుకోమంటే మీరు వాడు నన్ను కొడితే నన్ను రెస్ట్ తీసుకోమంటున్నారు, వాడికి మీరు ఏదో ఒకటి పనిష్మెంట్ ఇవ్వాలి కదా, ఇది అన్యాయమైన పద్ధతి, అన్ఫేర్ ఇది అని అన్ఫేర్ ప్రిన్సిపాల్ గారు అని చెప్పాడు. ఓకేనా? ఇది ఇలా గుర్తుపెట్టుకోండి. మీకు లేదు మాకు ఇంతకంటే మంచి కోడ్స్ ఉన్నాయి, బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమైనా ఉన్నాయంటే మీ ఇష్టం, దాని ప్రకారమే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలా అయితే గుర్తుపెట్టుకోవచ్చు అని నేను ఈ కోడ్ చెప్పాను. ఓకేనా? కోడ్ మీకు నచ్చుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి కోడ్ ఎలాగుందనేది. ఓకేనా? ఇంకా ఫుట్బాల్ కానీ బాస్కెట్బాల్ కానీ అన్ని లాస్ కూడా కంపల్సరీగా చెప్తాను, కోడ్ ప్రకారమే చెప్తాను, ఈజీ గుర్తుపెట్టుకున్నట్టు. ఇది ఈజీగా గుర్తుంటుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? Right, thank you.